తెలంగాణ రెండు వేల పద్దెనిమిది ముందస్తు ఎన్నికల్లో Congress Party విజయం సాధిస్తుంది అని జోస్యం చెప్పిన ఏపీ కాంగ్రెస్ ఎంపీ Lagadapati Rajagopal ఆ తర్వాత రాజకీయాల నుంచి కనుమరుగైన పరిస్థితి. తాను ఎట్టి పరిస్థితుల్లో ఇక ఈ ముందస్తు సర్వేలు నిర్వహించను, సర్వేలకు సంబంధించిన సమాచారం మీడియాకు ఇవ్వను, సర్వేలకి Lagadapati Rajagopal స్వస్తి పలుకుతున్నాడు అనే అంశాన్ని ఆయన స్వయంగా ప్రకటించిన సందర్భం. ఆ తర్వాత తాను ఏపీ ఎంపీ ఎలక్షన్స్లో ఓడిపోయిన తర్వాత ఇక తాను రాజకీయాలకు పూర్తిగా దూరం ఉంటాను, Lagadapati Rajagopal రాజకీయాల్లోకి రాడు, ఎట్టి పరిస్థితుల్లో రాజకీయాలకు సంబంధం లేకుండా ఉంటారు అని ప్రకటించి ఒక సంచలనం రేపారు. ఆ తర్వాత కొన్నాళ్ళు Lagadapati Rajagopal ఆయన అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు. తాజాగా ఎప్పుడైతే ఏపీ రాజకీయాల్లో Congress Party పగ్గాలు వైఎస్ షర్మిల చేపడుతుంది, ఇక కాంగ్రెస్ భవిత ఏపీలో మారబోతుంది అనే వార్తలు వెలుగులోకి వచ్చాయో Lagadapati Rajagopal కూడా వెలుగులోకి వచ్చిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. Congress Party తరఫున ఎవరు పోటీ చేసినా వాళ్ళ తరఫున ప్రచారం చేస్తాను అని ఒక వినూత్న ప్రకటన Lagadapati Rajagopal ఇస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక ప్రాంతీయ పార్టీల మధ్య విపరీతమైన పోటీ నెలకొందనే అంశాన్ని కూడా ఆయన చెప్పుకొచ్చారు. ఇక మొత్తానికి కనుక చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో కాకుండా తెలంగాణలో Congress Party అధికారంలోకి రావడం చాలా సంతోషంగా ఉంది అనే అంశాన్ని కూడా ఆయన చెప్పుకొచ్చిన పరిస్థితి. అంటే తెలంగాణ రాజకీయాల పట్ల కూడా ఆయన స్పందించిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక ఏపీలో ఖచ్చితంగా తను ప్రచారం వరకు చేస్తాను, ప్రత్యక్ష రాజకీయాలు ఎట్టి పరిస్థితుల్లో పాల్గొనను అనే ఒక ప్రకటన కూడా చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఇవన్నీ కూడా వైఎస్ షర్మిల Congress Party పగ్గాలు చేపట్టిన తర్వాత ఎవరెవరు యాక్టివేట్ అవుతారు, ఎవరెవరు ఇన్యాక్టివేట్ అవుతారు అనే ఒక కోణంలో చర్చ చర్చకు లగడపాటి వ్యాఖ్యలు దారితీసిన పరిస్థితి కనిపిస్తుంది. ఇన్నాళ్ళు లగడపాటి ఎక్కడున్నారు? ఆయన సర్వేలు కూడా నిర్వహించలేదు, ప్రత్యక్ష రాజకీయాల్లో కూడా లేరు. ఇప్పుడు మళ్ళీ తాను ప్రత్యక్ష రాజకీయాల్లో పాల్గొనను కానీ ప్రచారం చేస్తాను అని ఒక రకంగా రాజకీయాల్లో యాక్టివేట్ అయిన పరిస్థితి మాత్రం కనిపిస్తుంది. షర్మిల ఇదే లగడపాటి రాజగోపాల్ని ఏ విధంగా రాజకీయాల్లో ఉపయోగించుకోబోతున్నారు? ఒకప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో Lagadapati Rajagopal చక్రం తిప్పిన పరిస్థితులు మనం ఎన్నో చూసాం. కానీ ఇప్పుడు ఇదే షర్మిల ఇదే లగడపాటి రాజగోపాల్ని ఏ విధంగా తన రాజకీయాల్లోకి ఉపయోగించుకుంటుంది అనే అంశం పట్ల ఆసక్తి జరుగుతూ ఆసక్తికర చర్చ జరుగుతోంది. ఇక ప్రత్యక్ష రాజకీయాల్లోకి రాను అని చెప్పిన రాజగోపాల్ ఇప్పుడు ప్రచారం నిర్వహిస్తానని చెప్పుకొస్తున్నారు. రేపొద్దున షర్మిల అడిగితే ప్రత్యక్ష రాజకీయాలకు రావచ్చేమో, వస్తారేమో, చెప్పలేం, రాజకీయాల్లో ఏమన్నా జరగవచ్చు అని ఒక సామెత కూడా ఉంది. కాబట్టి ఇక రజ Lagadapati Rajagopal ఆయన కాస్త శాంతించారు, కాస్త మెత్తబడ్డారు. రేపు షర్మిల రంగంలోకి దిగి ఆయన పిలిపించి మాట్లాడితే రాజకీయ సమీకరణలు ఏ విధంగా మారే అవకాశం ఉన్నాయి. Lagadapati Rajagopal Congress Party కి మళ్ళీ ఇదే కృష్ణా జిల్లాలో కానీ, ఇదే అమరావతి రాజకీయాల్లో కానీ ఏమైనా Congress Party కి ఆయన సహాయపడే అవకాశాలు కూడా స్పష్టంగా కనిపిస్తున్నాయి. కెమెరా పర్సన్ రాజాత్, Harikrishna, Oneindia Telugu, Hyderabad.